హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నీవు లైటు ఆర్పివేయాలి యు హ్యావ్ టు పుట్వుట్ ఆర్ స్విచ్ ఆఫ్ ద లైట్ మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనాలి వి హ్యావ్ టు గో టు మార్కెట్ అండ్ పర్చేస్ వెజిటేబుల్స్ కూరగాయలు కొనడానికి నేను మార్కెట్కి వెళ్ళాలి ఐ హ్యావ్ టు గో టు మార్కెట్ టు పర్చేస్ వెజిటేబుల్స్ ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వ్యాయామం చేయాలి ఎవ్రీబడి హ్యాస్ టు డూ ఎక్సర్సైజ్ ఎవ్రీడే నేను పుస్తకాలు తెచ్చుకోవడానికి లైబ్రరీకి వెళ్ళాలి ఐ హ్యావ్ టు గో టు లైబ్రరీ టు బ్రింగ్ బుక్స్ నేను ఇంగ్లీష్ క్లాస్కి ఎనిమిది గంటలకు వెళ్ళాలి ఐ హ్యావ్ టు అటెండ్ ద ఇంగ్లీష్ క్లాస్ బిఫోర్ ఎయిట్ ఏఎం మనము ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నించాలి వి హ్యావ్ టు ట్రై టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ నేను వంట చేయాలి ఐ హ్యావ్ టు మేక్ కుకింగ్ నేను ఉదయం ఐదు గంటలకు నిద్రలేవాలి I have to get up at 5 o'clock in the morning. Tiffin chair villali. I have to go to hotel to have tiffin. If you like this video, please do subscribe, like, share, and comment. Thank you for watching this video. Have a nice day.